అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ మీద ఒక కీలక నిర్ణయం తీసుకున్నటువంటి చంద్రబాబు సర్కార్ ఇప్పుడు వారం తిరక్కముందే వైద్యానికి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం నాలాంటి పిచ్చోళ్ళను ఖచ్చితంగా బాధ పెడుతుంది. ఎందుకంటే అరే పేదలకు కూడా అన్ని అవకాశాలు అందుబాటులో ఉంటే తప్పేముంది, వాళ్ళు మనుషులే కదా, వాళ్లకు ప్రభుత్వం అన్ని సేవలు అందుబాటులో ఉంచాలి కదా, విద్య వైద్యానికి సంబంధించి క్వాలిటీ వాళ్ళకి ఎందుకు అందుబాటులో ఉంచరు అని చెప్పి ఫస్ట్ నుంచి ఒక రకమైన మైండ్ సెట్ని ప్రిపేర్ చేసుకున్న పిచ్చోడిని. నాలాంటి పిచ్చోళ్ళు ఉంటారులే కొందరు, బట్ ఆ సంఖ్య తక్కువే ఉండొచ్చు అని చెప్పి నేను బలంగా నమ్ముతున్నా. ఇటువంటి వాటిని వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు ఈ మధ్య తెలిసి వచ్చింది. సరే, 1,00,000 మంది వ్యతిరేకించిన ఒక్కరే మద్దతు ఇచ్చిన నాలాంటి వాడు కొన్ని నిర్ణయాలకైతే ఖచ్చితంగా మద్దతు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సిలు ఉంటాయి కదా, అందులో స్పెషలిస్ట్ డాక్టర్ల సేవలను అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా. అంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఏదైనా కనుక general surgery, general surgeon, orthopaedics, rheumatology అయితే ఏముంది, గైనకాలజీ, రకరకాలు వాటికి కావాలంటే ఎక్కడో దూరం వెళ్ళాలి. వ్యయ ప్రయాసాలకు ఓర్చి కొందరికి వయసు సహకరించక చాలా దూరం వెళ్ళాలి, ప్లస్ డబ్బుతో కూడా ఖర్చుతో కూడుకున్న పని. అందుకని చెప్పి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనే స్పెషలిస్ట్ డాక్టర్లను అందుబాటులోకి తీసుకొచ్చే ఒక పనికి శ్రీకారం చుట్టి 152 స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులను రిక్రూట్ చేశారు. చేసి వాళ్ళు ఒక్కో పిహెచ్సిలో 2 గంటలు పనిచేస్తారు, ఇక్కడ 2 గంటలు, నెక్స్ట్ ఇంకో పిహెచ్సిలో ఇంకో పిహెచ్సి, అట్లా వారంలో సుమారుగా అంటే ఒక పరిధి నిర్ణయించారు. ఆ పిహెచ్సిలో వాళ్ళు అందుబాటులో ఉండి పనిచేస్తారు, ప్రజలకు సేవ చేస్తారు, ఏమేమి అవసరమో ఆ మందులు ఇవ్వడమే కాకుండా నెక్స్ట్ ఎక్కడైనా హాస్పిటల్ రెఫరెన్స్లు కూడా చేస్తారు. చాలా మంచి నిర్ణయం. సో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటూ చంద్రబాబు సర్కార్ ఆర్డర్స్ ఇచ్చింది. ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటూ ఆ స్పెషలిస్ట్ డాక్టర్లుగా ఉన్న 152 మందిని విత్డ్రా చేసుకోమని చెప్పారు. ఈ సేవలను ఈ నెలాఖరులోగా టెర్మినేట్ చేయమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. సో మెజారిటీ మెంబర్స్కి డెఫినెట్లీ సంతోషపరిచే వార్తని. సో you can celebrate. నాలాంటి పిచ్చోళ్ళకైతే ఖచ్చితంగా బాధ కలిగించే వార్తే.